హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో దసరా 7 నవరాత్రిలో భాగంగా ఆరవ రోజున అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో దర్శనమిస్తారండి. ఈ అమ్మవారికి నైవేద్యంగా రవ్వ కేసరిని పెడతారండి. ఈరోజు మన వీడియోలో రవ్వ కేసరి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎవరైనా మన వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి 2 స్పూన్స్ కానీ 3 స్పూన్స్ కానీ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేపుకోవాలి. ఈ జీడిపప్పు కిస్మిస్ వేగిపోయాయండి. ఇప్పుడు వీటన్నింటిని తీసుకొని సపరేట్గా వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదే నెయ్యిలోకి ఒక గ్లాసు సూజీ రవ్వ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ సూజీ రవ్వ ఫ్రై చేసుకునే విధానాన్ని బట్టి మన రవ్వ కేసరి టేస్ట్ అనేది మారుతుందండి. ఎక్కువగా హైలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోకూడదు. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. ఈ రవ్వ అంతటిని కదుపుతూనే ఫ్రై చేసుకోవాలండి. ఈ రవ్వ అనేది మనం ఎంత బాగా వేపుకుంటే రవ్వ కేసరి అంత టేస్ట్గా ఉంటుంది. ఒక గ్లాసు రవ్వకి 6 to 7 glasses water వేసుకోవాలండి. వాటర్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. ఫుడ్ కలర్ మొత్తానికి అవాయిడ్ చేసినా పర్లేదు, దాని బదులు పసుపు వాడుకోవచ్చండి. పసుపు ఒక పావు స్పూన్ కానీ అర స్పూన్ కానీ వేసుకుంటే కలర్ వస్తుంది. వాటర్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులోకి మనం వేపుకొని పెట్టుకున్నటువంటి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా అయినా చేయొచ్చు, లేదంటే వాటర్ని సపరేట్గా బాయిల్ చేసి రవ్వని సపరేట్గా వేపుకోవాలి. ఆ వేపిన రవ్వలోకి హీట్ చేసుకున్నటువంటి వాటర్ యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా పర్లేదు. ఈ రవ్వ కేసరి దగ్గరకు వచ్చేసిందండి. మొత్తం అంతా అడుగు నుంచి కదుపుతూ ఉడికించాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మొత్తం కలపాలి. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి షుగర్ తీసుకొని ఇందులో వేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి.
ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ షుగర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీటు ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా ఉంటుంది. చక్కెర కరిగే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక వేపుకొని పెట్టుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ని వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఈ రవ్వ కేసరి అమ్మవారికి చాలా ఇష్టం అండి. దీన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతుంది. ఈ రవ్వ కేసరి మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.